Finally one more video. Life ఎంతగా మారిపోయిందంటే ఆఫ్టర్ బిఫోర్ అన్నంత చేంజ్ అయిపోయింది. ఇవన్నీ మీతో త్వర త్వరగా చెప్పాలని ఆత్రం ఆపుకోలేక ఈ సంబరాల తేలుకోకముందుకే ఇవాళ అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. హాయ్ అండి, welcome back to Vardhil ideas. ఇది కూడా చాలా స్పెషల్ మూమెంట్. ఇది చూస్తే అనిపిస్తుంది లైఫ్ చాలా చేంజ్ అయిపోయింది. అసలు ఈ 2025 చాలా మెమరీస్ని మిగిలిచ్చింది. చాలా ఎవ్రీ మంత్ ఒక ఫెస్టివల్ లాగా, ఎవ్రీ మినిట్ ఒక సర్ప్రైజ్ అనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఈ 2025. నిజంగా దేవుడికి చాలా thanks చెప్పాలి. దేవుడు డైరెక్ట్గా మనతో వచ్చి మాట్లాడి నేనున్నా నీతోనే అని చెప్పినట్టు చాలా సర్ప్రైజెస్, చాలా హ్యాపీ థింగ్స్, చాలా అనుకోనివి ఇప్పట్లో జరుగుతాయని అనుకోనివి, ఎప్పుడో రాసిపెట్టున్నవా అనుకున్నవి, నా పిల్లలు పెద్దగా అయిపోయాకో అనుకున్నదన్నీ ఈ 25లో కేల్ ఖతం అయిపోయినాయి అనమాట. దేవుడు ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి పరిగెత్తు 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 నువ్వు పరిగెత్తాలి అన్నట్టు నన్ను హడావిడి చేసినట్టు అనిపించింది అనమాట. ఫైనల్ ఇప్పుడు ప్రశాంతంగా కూర్చుంటే ఇదొక కలలాగా అయిపోయింది. ఇంత ఫాస్ట్గా అయిపోయింది. ఎందుకంటే ఎవ్రీ మినిట్ ఒక హ్యాపీనే, అందులోంచి మనం బయటికి రాకముందుకే one more surprise, one more surprise అన్నట్టు చాలా అయిపోయింది. నిజంగా నేను ఈ ఇయర్ వీడియో అప్లోడ్ చేయడం కూడా ఓన్లీ నాకు నచ్చినవి, నా లైఫ్లో జరిగిన హ్యాపీ మెమరీసే షేర్ చేశాను. ఎందుకంటే నేను అంత బిజీ అయిపోయాను హ్యాపీ విషయాలతో, చాలా సర్ప్రైజులతో, చాలా ట్రిప్స్తో, చాలా చాలా విషయాలతో నేను చాలా బిజీ అయిపోయాను అని నేను అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ రివైజ్ చేసి చూసుకున్నా అసలు ఈ ఇయర్ నేను ఎన్ని వీడియోలు అప్లోడ్ చేశాను అంటే గట్టి కొడితే 40 వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. నా లైఫ్లో ఎన్ని స్పెషల్ జరిగాయి, ఇంకా కొన్ని కొన్ని నేను చూయించుకోలేనివి చాలా ఎంజాయ్ చేశాను. నా మనసులో నా మదిలోనే ఉండిపోవాల్సినవి కూడా చాలా చాలా ఎంజాయ్ చేశాను. ఈ 2025 మొత్తం ఒక దివాళీ సెలబ్రేషన్ లాగా చాలా కలర్ఫుల్గా బ్రైట్గా అనిపించింది. ఎవ్రీడే మంచి ఎక్కడ మంచి ఎంత ఉండాలో చెడు కూడా లైఫ్లో అంతే జరుగుతుంది అంటారు, కానీ నో నెవర్ అనమాట. ఇయర్ అంతా హ్యాపీగానే ఉంది. చూద్దాం, హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే హ్యాపీగా ఫుల్ జాయ్తో ఉండాలి అని అయితే అనుకుంటున్నాం. ఇంత హ్యాపీ లేకపోయినా ఇందులో సగం ఉన్నా సరిపోద్ది నా లైఫ్లో అనిపించింది. అంత పట్టలేని ఆనందం, నేను గాల్లో ఎగురుతున్నా ఇంకా. సో వీడియోకి వస్తే ఇది మా తమ్ముడి హల్దీ వీడియో. చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. అన్ఎక్స్పెక్టెడ్ 25లో జరిగిన హ్యాపీ హ్యాపీ హ్యాపీలో ఇదొక హ్యాపీయెస్ట్ మూమెంట్. మా రవి పెళ్ళి అయిపోతుందన్నమాట. మేము ఎలా మా అక్క, తర్వాత నేను, తర్వాత మా ఒక చెల్లి, తర్వాత మా తమ్ముడు, మేము ఎలా అయితే పుట్టామో సేమ్ మ్యారేజెస్ కూడా అలాగే అవుతూ వస్తున్నాయి. చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని కొన్నిసార్లు దేవుడు మనల్ని మర్చిపోయాడేమో, దేవుడు మనల్ని వదిలేశాడేమో, దేవుడు మన దగ్గర లేడేమో, ఇంకా దేవుడు మనల్ని పిలుచుకోవాలంటే ఇంకా ఏం చేయాలి మనం అని. కానీ మనం ఏం చేయనవసరం లేదు, దేవుడికి మనం ఆల్రెడీ గుర్తున్నాం, దేవుడి ఫస్ట్ లిస్ట్లో మనమే ఉన్నామని అనిపించిన మూమెంట్స్లో one of the best moment ఇది కూడా అనుకోవచ్చు 2025లో. ఇక్కడ మా తమ్ముడు హల్దీ జరుగుతుంది.
అనుకోకుండా కుదిరిన పెళ్ళి. మా పెళ్ళిళ్ళు ఎలా అయితే 1 మంత్లో అనుకుని టకా టకా అయిపోయినాయో, మళ్ళీ మా తమ్ముడి పెళ్ళి కూడా అలాగే. రవికి పెళ్ళ అనేవరికి పెళ్లి డేట్ కూడా వచ్చేసింది అనమాట. అంత హ్యాపీగా, ఎందుకంటే వాడికి ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. సో వాళ్ళ తర్వాత వీడిది అని మా మైండ్లో ఉండే. కానీ దేవుడు అలా కాదు, మీరు ఎలా లైన్గా పుట్టేశారో మీ మ్యారేజెస్ కూడా అలాగే అని చెప్పేసి. సో ఇక్కడ ఇంకా హల్దీ స్టార్ట్ అయింది. ఈ ఆనందం అసలు చెప్పలేంది. అసలు ఎంత అంటే అంత, అసలు ఎవ్రీథింగ్ ప్రతి మూమెంట్ మేమైతే ఎంత ఎంజాయ్ చేస్తున్నాం, ఎంత హ్యాపీగా ఉన్నామంటే నిజంగా దేవుడు ఇంకేం అడిగినా మాకు అసలు సిగ్గులేనట్టే అన్నంత ఇచ్చేశాడు. అంత హ్యాపీగా ఉన్నాం ఈ 25 నిజంగా. ఇది పెళ్ళి చూస్తుంటే, ఈ వీడియోస్ మళ్ళీ అన్నీ రివైండ్ చేస్తుంటే నాకు అనిపిస్తుంది నిజంగా దేవుడు మమ్మల్ని ఫస్ట్ లిస్ట్లో పెట్టుకున్నాడు అని చెప్పేసి. ఎంత హ్యాపీ మూమెంట్స్ అన్నీ జరిగాయి. మా తమ్ముడు పెళ్ళి కొడుకు అయిపోయాడు, మా తమ్ముడికి చక్కగా పెళ్ళి జరిగింది. మేము అందరం కుటుంబం కలిసి ఆడుతూ పాడుతూ ఆనందంగా మా మరదలి పిల్లనైతే welcome చేసేసామన్నమాట. ఇక్కడ హల్దీలో తాత, మనవరాళ్ళు ఇలాంటి సంబరాలు మామూలుగా లేవు. ఇంకోటి శేఖర్ నేను కలిసి పార్టిసిపేట్ చేసిన ఫస్ట్ హల్దీ కూడా ఇదే అనమాట. ఏదేదో పనుల వల్ల వెళ్తే నేను వెళ్తుండే, లేకపోతే శేఖర్ వెళ్తుండే. ఇది ఫస్ట్ అనమాట. అందులో నా పిల్లలతో కలిసి మేము నలుగురం పార్టిసిపేట్ చేసిన ఫస్ట్ హల్దీ అది మా తమ్ముడిదే కావడం ఇంకా చాలా చాలా స్పెషల్ అనమాట. మేము మామూలు ఎంజాయ్ చేయలేదు. మేము ఎలా అయితే అనుకున్నామో పెళ్ళి అని తెలిసిన తర్వాత దానికంటే ఒక ఆకు ఎక్కువ ఎంజాయ్ చేసాం. మేము మామయ్యని వదిలిపెట్టలేదు, బాబాయిని వదిలిపెట్టలేదు, పిన్నిల్ని వదిలిపెట్టలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు. మాకు ఆ పెళ్ళిలో పరిచయమైన అప్పుడే అప్పుడే పరిచయమైన వాళ్ళతో సహా మేమైతే దుమ్ము లేపేసాం. ఇక్కడ మా పిన్ని చూసారా, కొడుకు పెళ్ళి మరి ఆనందం ఎట్లా ఉంటుంది, మామూలు ఉండదు. మా వరదలు చూసారా ఎగిరెగిరి ఎగిరి, అసలే వసంతకు మా వాడు ఫ్యాన్, ఇంకా ఇలాంటి టైంలో అస్సలు వదిలిపెట్టాడు. ఇందులో మేము చిన్న పెద్ద ప్రతి ఒక్కరం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు ఈ హల్దీ ఇంకా నాకు తెలిసి దీనికంటే బీభత్సంగా జరగాలి, అప్పుడే కానీ దీన్ని మర్చిపోగలం, అంత ఈజీగా మర్చిపోలేం. ఇక్కడే పరిచయం, అప్పుడే పరిచయం అయిన వాళ్ళతో కూడా మేము అస్సలు అంటే అస్సలే వదిలిపెట్టలేదు, మామూలుగా కాదు మా ఎంజాయ్ అనమాట. ఇక్కడ వాత్సల్య సైలెంట్గా కూర్చుంది, అది మా శేఖర్కి అస్సలు నచ్చలేదు. ఎందుకంటే క్యూట్ లిటిల్ మరదలు కదా, ఇంకా అంతే ఇద్దరు బావలు కలిసి చూపేసిండు అనమాట మరదల్ని. ఇక్కడ మేము కూడా అస్సలు ఎవరు ఎవరితో అని కాదు, ఎంజాయ్ ఫన్ టైం అయితే మామూలుగా లేకున్నది. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇంకో పెళ్ళి. అప్పుడు మేము ఎలా బిజీగా చూసారా, మామ అల్లుళ్ళు కూడా మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు నార్మల్గా ఎవరు ఎంజాయ్లో పడి వాళ్ళు వీడియోస్ ఎలా ఉన్నాయి, అసలు ఎవరెవరు ఏం చేశారనేది అసలు గుర్తులేదు. కానీ ఈ వీడియో చూసుకున్నాక ఓహో ఇలా జరిగింది కదా అని చెప్పేసి మన ఎంజాయ్మెంట్లోనే ఉంటాము, మనం పక్క వాళ్ళని పట్టించుకోము ఇదంతా జరిగేటప్పుడు. కానీ ఫైనల్గా ఇలా జరిగిందనమాట. చాలా హ్యాపీగా, చాలా ఎంజాయ్గా, చాలా చాలా బాగా జరిగింది అదనమాట.
ఎంతసేపు ఆడుకున్నామో తెలీదు. కానీ చాలా ఆ రోజు పెద్దగా జరిగింది. మా ప్రొచుకి ఇది ఫస్ట్ <laughs> హల్దీ. ఎంత కోపం వస్తుంది అట్లా ఎగురుతుంటే, దాన్ని మళ్ళీ ఈ గ్యాప్‌లో కూడా తీసుకెళ్ళి మోటివేట్ చేసినాం. నా కూతురికి ఏదైనా మోటివేట్ చేస్తూ ఉండాలి. ఇది ఇట్లానే ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉండాలి. అది తన బ్రెయిన్‌లో ఒక చిన్న చెట్టుని నాటినట్టు నాటుతా ఉండాలి. తర్వాత దాన్ని తీసుకెళ్ళి హల్దీ అంటే ఇలాగే ఉంటది. ఇదే కదా హల్దీ ఎంజాయ్ అంటే. ఎందుకంటే ఫస్ట్ కాబట్టి తనకు తెలియట్లేదు. తనకు నచ్చట్లేదు కూడా కొంచెం కొంచెం. తర్వాత ఇదే హల్దీ, ఇది చూస్తావని నేను హాస్టల్ నుంచి తీసుకొచ్చానని చెప్తే, ఓహో! అలాగా అని చెప్పి ఇంకా ఆ తర్వాత ఇంకా మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట. <laughs> ఇక్కడ మా పిన్నిని టార్గెట్ చేసాం. పిల్లలు అసలు ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఎంత బాగా హల్దీ ఎంజాయ్ చేశారంటే చాలా బాగా. నిజంగా ఆ రోజు చాలా పెద్దగుండే అనిపించింది. ఎంతో ఎంజాయ్ చేసి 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 చూస్తున్నా ఇంకా టైం బోల్డంత మిగిలింది. మేము చేయాలనుకున్నవన్నీ హ్యాపీగా చేసాం, ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసి ఫైనల్గా ఈ ఇంకా వాటర్ పోసుకొని ఇంకొకరినొకరు ఈ రకంగా ఎంజాయ్ చేసుకునే వరకు అయితే వచ్చేసిందనమాట. తర్వాత ఇంకా పాటలు పెట్టుకొని ఎగరడము, నాకు తెలిసి ఏ ఎంజాయ్ చేసినప్పుడు రాలేదు. ఈ హల్దీ 45 మినిట్స్ వచ్చింది. కానీ నాకు పెట్టే ధైర్యం అస్సలు అంటే అస్సలే లేదు. అందుకని దాన్ని చాలా ట్రిమ్ చేసి ట్రిమ్ చేసి ట్రిమ్ చేసి పెడుతున్నా. ఇంకా ఫైనల్లీ పాటలు పెట్టుకొని ఇంకా పిచ్చ ఎగురుడు. ఇక్కడ చూసారా మా పిన్ని సైలెంట్గా కూర్చుంది. మా బాబాయ్ అస్సలు ఊకోలేదు, వెళ్ళి మంగళ స్నానాలన్నీ అక్కడే అయిపోయినాయి అనమాట. సో ఇంకా అట్లా ఇక్కడ హల్దీ జరుగుతుంది. ఎన్నెన్నో చెప్పాలనుకుంటాం. అసలు ఇప్పటికీ చూస్తుంటే కూడా నాకు ఇంకా ఆ సంబరం ఇప్పుడు మన కళ్ళ ముందే జరుగుతున్నట్టు. ఎందుకంటే ఇంకా ఆ ఇంపాక్ట్ పోలేదు మాకు. ఇంకా తమ్ముడు పెళ్ళి అన్న తర్వాత మేము చాలా చాలా బిజీ అయిపోయి అసలు ఆ ఇంటికి ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే మేము అసలు ఈ పనుల వల్ల వెళ్ళినందుకు ఇంకా మాకు ఇంకా ఎగ్జైట్మెంట్ ఉంది. మా మరదలతో టైం సరిగ్గా స్పెండ్ చేయలేదు, అసలు ఏం జరుగుతుంది ఏంది అని చూడనే లేదు. <laughs> ఇంకా అట్లా ఈ హల్దీ అయితే జరిగింది. వెళ్ళాలి, వెళ్ళి ఒకరోజు బాగా మా మరదలతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటాం, కానీ మనకు అయిపోయిన ఈ బిజీ స్కెడ్యూల్లో అసలు కుదరనే కుదరదు. వాటర్ ఎన్ని వాటర్ వేస్ట్ చేసామంటే ఆ రోజు అసలే వర్షము పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఈ హల్దీ కోసం మాకు బ్రేక్ ఇచ్చింది. ఇది ఆగస్టు మ్యారేజ్ ఖచ్చితంగా. అసలు ఏం వర్షాలు ఏం వర్షాలు, కానీ మాకు ఎప్పుడెప్పుడు కావాలో ఆ టైం మాత్రం కరెక్ట్గా వర్షం పడ్డం ఆగిపోయింది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. నిన్న మొన్న వర్షాలు అసలు పెళ్ళికి ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అనుకున్నాం. మాకు హల్దీ రోజైతే అసలు వర్షమే లేదు. ఇక్కడ నేను మా శేఖర్తో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఏ హల్దీలో మేము ఇంతగానో ఎంజాయ్ చేస్తామో మాకు తెలీదు. ఇంకా అట్లా అని చెప్పి దొరికిరు కదా అని చెప్పి కాసేపు చిన్న లాజిక్ మర్చిపోయాం. పిల్లలకి అసలు వాటర్లో ఆడడం అలవాటే లేదు, వాళ్ళు ఆడుతున్నారు. ఈ ఆనందంలో నేను కూడా ఏం జరుగుతుందని అసలు మర్చిపోయాను. ఈ లాజిక్స్ అన్నీ మిస్ అయిపోయాం. ఫస్ట్ మేము ఆడుకోవడమే మొదలుపెట్టాం. ఇంకా ఇక్కడ పాటలు పెట్టి డాన్సులు స్టార్ట్ అయినాయి.
నేను ఎంజాయ్ చేయడం మొదలుపెడితే అస్సలు ఆగను. అసలు దూకాలా లేదా అని ఆలోచిస్తా. వన్స్ దూకానంటే ఇంక నేను ఎవ్వరి మాట వినను. నేను ఇంకేం చేస్తున్నానో నాకు అస్సలు తెలీదు. ఇక్కడ మా మావయ్యలతో డ్యాన్స్ అనమాట. చాలా చాలా ఇయర్స్ తర్వాత దొరికారు. అసలు దొరకక దొరకక దొరికితే అసలే వదిలిపెట్టం కదా. ఇంకా నేను, మా అమ్మ, మా మావయ్య, మా పిన్ని వాళ్ళు అందరం మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసాం. ఇక్కడ పెళ్లి కొడుకుని చూసారా, పక్కకు నెట్టేసాను. చాలాసేపు డాన్స్ చేయరా డాన్స్ చేయరా అంటే వాడికి డాన్స్ చేయడం అస్సలు అలవాటు లేదు. ఇంకా మేమైతే అస్సలు వదిలిపెట్టలేదు. చాలా ఈ మూమెంట్ని ఎంతగానో పట్టుకొని ఎగిరి దుంకి ఏమేం చేయాలో మొత్తం మేమైతే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసాం. పిల్లలకి ఇంకా సంబరాలు ఎక్కువైపోయినాయి, ఇంకా ఇంకా డాన్స్ చేయాలని చెప్పి. ఇంకా ఇలాంటి మూమెంట్ నాకు తెలిసి మళ్ళీ దీన్ని బీట్అవుట్ చేయాలంటే మేము అష్ట కష్టాలు పడాలి. ఇక్కడ మాకు బావలే కాదు, మా అమ్మ వాళ్ళకి కూడా బావలు ఉంటారు కదా, అస్సలు వదిలిపెట్టలేదు. వాళ్ళ డ్యాన్సులు వాళ్ళు ప్రతి ఒక్కరి మైండ్లో కొడుకు పెళ్ళి, కొడుకు పెళ్ళి, ఈ ఆనందం మామూలుగా లేదు. ఎందుకంటే ఇయర్స్ ఇయర్స్ చూసి ఇప్పుడే కాదు ఇంకో 2 ఇయర్స్ తర్వాత ఆగి చేయాలనుకున్న ఎంజాయ్ కదా. అస్సలు అంటే అస్సలు ఆగనే లేదు. అందరికీ చాలా హ్యాపీ అనిపించింది. సడన్గా కుదిరి సడన్గా ఇంత అది. ఇక్కడ చూసాను నేను మా బావని ఇరిటేట్ చేస్తున్నా. నాకు ఎంతమందిలో ఎంతమంది ఉన్నా నాకు మా బావ వెరీ స్పెషల్ అనమాట. మా లైఫ్లో వచ్చిన ఫస్ట్ పర్సన్ మా బావ. ఫస్ట్ ప్రయారిటీ నా ఫ్యామిలీ కాకుండా ఎవరికైనా ఉంది అంటే మా బావకి అనమాట. మా 4 మెంబర్స్ తర్వాత అంతా మా ఫ్యామిలీలో ఒక one of the best person. నేను ఎప్పుడు డిస్టర్బ్ చేయడానికి చూస్తూనే ఉంటా. మేము గ్యాదర్ అయిన ఫంక్షన్లో మా బావ ఉంటే వెరీ స్పెషల్ అనమాట మాకు. ఇంకా ఇక్కడ అలసిపోయిన మూమెంట్స్ ఇంకా దుంకుతూనే ఉన్నాము. ఇంకా ఫైనల్గా ఏమేం చేయాలి, ఎలా చేయాలి, ప్రతిదీ చాలా చాలా ఎంజాయ్. ఆ టైంలో వర్షం ఆగిపోయింది. రెయిన్ డ్యాన్స్ అంట, రెయిన్ ఎఫెక్ట్ కురిపిస్తున్నారు మా పైన. ఇంకా మా మేనత్తలు, మా పిన్ని వాళ్ళు ఎవరిని వదిలిపెట్టలేదు. ఇది చాలా హ్యాపీగా జరిగిన మా హల్దీ అనమాట. అసలు ఎంత ఇంకా చాలా ఎంజాయ్ చేయాల్సింది, కానీ నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందో చూపిస్తా. అసలు చూపెట్టలేకపోయాను.
చెప్పడం మాత్రమే జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఫైనల్ హల్దీ మూమెంట్స్ అనమాట. చాలా బాగా జరిగినాయి. చాలాసేపు ఎంజాయ్ చేసి ఇంకా అమ్మయ్య మా వల్ల కాదు అనుకున్నాకే క్విట్ అయిపోయాం. ఇక్కడ మా పిల్లలు చూసారు, అమ్మమ్మ మీద, నడపమ్మమ్మ మీద వెళ్ళి పడ్డారనమాట. ఎవరిని వదిలిపెట్టలేదు. ఎవరెవరికి ఏమేమి ట్రీట్మెంట్ ఇవ్వాలో అందరికీ ఆ ట్రీట్మెంట్ అయితే హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా అసలు ప్రోచు ఇంకా ఆడడం మొదలుపెట్టిన తర్వాత చాలా చాలా ఇంకా ఎంజాయ్ చేసింది. వర్ధిల్ని అయితే ఇంకా చెప్పనవసరం లేదు, వాడికైతే ఇంకా పరిచయాలు కూడా అక్కర్లేదు. వాడి ఏజ్ ఎవరైనా దొరికితే చాలు, వాడి కొంచెం పరిచయం ఉన్నోళ్ళు అయితే చాలు, ఇంకా మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇట్లా అనుకోకుండా అనుకొని ఏం ప్లాన్ చేసుకోవాలి అని తెలిసేలోపు తమ్ముడు పెళ్ళైపోవడం చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఈ మూమెంట్ని మంచిగా ఒక మా <laughs> మెమరీ లిస్ట్లో పడిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా సంతోషంగా మా తమ్ముడిని అయితే ఒక ఇంటోనైతే చేసేసాం. ఇదనమాట మా రవి మ్యారేజ్కి సంబంధించిన హల్దీ వీడియో. మన లైఫ్లో కూడా చాలా చాలా సర్ప్రైజెస్ జరిగినాయి. నా లైఫ్లో ఎస్పెషల్లీ ఆఫ్టర్ బిఫోర్ అన్నంత పెద్ద పెద్ద చేంజెస్ వచ్చేసింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఈ 2025 ఇప్పుడు వెళ్ళిపోతుందంటే కూడా చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇది ఫస్ట్ ఇయర్ నేను చాలా విషయాల్లో I'm complete అన్న ఫీల్ అయిన ఇయర్ ఏదైనా ఉందంటే అది 25. ప్రతి ఒక్కటి తలుచుకున్న ప్రతి మూమెంట్ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫేస్లో ఒక స్మైలే వస్తుంది. ఏదైనా రిగ్రెట్ ఉంటే అది చాలా తక్కువ. అది లేకపోతే లైఫ్లో మనము ఈ హ్యాపీనెస్ని కూడా ఎంజాయ్ చేయలేము. దీని విలువ ప్రాపర్గా తెలియాలంటే దాని గురించి ఖచ్చితంగా మనము మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏదైనా స్వీట్ ఉన్నప్పుడే హాట్ విలువ తెలుస్తుంది. హాట్ స్వీట్ అనేది రెండు ఒక చోట ఉంటేనే మనం దేనికి దాన్ని కరెక్ట్గా మనము గుర్తించగలుగుతాం. ఇలాగే లైఫ్ కూడా. Thank you so much for watching this video. Bye.